నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. ప్రభు దృష్టికి విలువైన అలంకారం ఏమై ఉన్నదో వాక్యం ద్వారా తెలుసుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక. నాలుగో వచనం, సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము అంతరంగ పురుషుడు మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. లోకానుసారమైన అలంకారాలు కాక హృదయానుసారమైన దేవునికి ఇష్టమైన అలంకారం కలిగిన వాళ్ళముగా ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యము. ఎస్తేరును గనక మనం చూసుకున్నట్లయితే తాను ఎంత మాత్రము కూడా అలంకారానికి ప్రాధాన్యతనివ్వలేదు. ఆ యొక్క స్త్రీల కాపరి అయిన హేగే ఏ విధమైన సుగంధ ద్రవ్యాలను అలంకారంగా ఇచ్చాడో వాటితోటే తాను అలంకరించుకొని రాజుకు వెళ్ళటానికి సిద్ధపడింది. కానీ తాను వేరొక విధమైన అలంకారముల కొరకు కానీ సుగంధ ద్రవ్యాల కొరకు కానీ ఎటువంటి కోరిక కోరలేదు. హేగే తనకి అలంకార సామాగ్రి లేదా పరిమళ ద్రవ్యాలు ఇచ్చాడు, ఆ విధముగానే అలంకరించుకొని రాజు ఎదుటకు వెళ్ళటమే కాకుండా రాజు యొక్క దయను పొందుకుంది, అక్కడ చుట్టూ ఉన్న వారి దయను పొందుకుంది, రాజు చేత ప్రేమించబడింది, రాణిగా ఆ యొక్క సంస్థానమునకు అధిపతి కాగలిగింది. ఇదంతా దేనివల్ల జరిగింది అని అంటే మితమైన అలంకారము కలిగి ఉండటం వల్లనే, ప్రభు దృష్టికి అది అనుకూలంగా ఉండుట వల్లనే ఆమె రాణిగా ఆశీర్వదింపబడింది. మరి అదే విధముగా ఇంకొక స్త్రీని కూడా బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే రూతు. ఈమె మోయాబీయురాలు. అత్త అయిన నయోమిని వెంబడించి బెత్లెహేముకు వచ్చింది. అంత మాత్రమే కాకుండా వారిరువురు పోషింపబడటం కొరకు పొలమునకు వెళ్ళి పరిగెలు ఏరుకుని వారిరువురు పోషింపబడసాగారు. ఆ విధముగా ఏ పొలములోకి తాను దేవుని చేత తీసుకువెళ్ళబడింది అని అంటే వారు బంధువైన బోయాజు పొలములోనికి ఆమె వెళ్ళటం జరిగింది. నయోమి రూతుతో ఈ విధంగా చెప్పింది. ఏమనంటే, ఈరోజు బోయజు కళ్ళెములో ఎవరు తూర్పార పట్టించడానికి వెడుతున్నాడు, కాబట్టి నీవు స్నానం చేసి మంచి దుస్తులు ధరించుకుని ఆ కళ్ళెమునకు వెళ్ళి అతని కాళ్ళ మీద నీవు తల పెట్టుకుని పడుకోమని చెప్పడం జరిగింది. నయోమి చెప్పిన దానిని తల ఒగ్గిందే కానీ ఎందుకు అలా చేయాలి అని ప్రశ్నించకనే రూతు ఆ విధముగా చేయడానికి బోయజు దగ్గరకు వెళ్ళి అతని కాళ్ళ దగ్గర తల వాల్చుకుని పడుకునున్నప్పుడు అతడు లేచిన వెంటనే ఆమెను చూసి అతడు, నీ గురించి నాకు తెలిసింది, నీ పట్ల బంధుధర్మం చేస్తాను అని చెప్పి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ విధముగా ఆమె బోయజు భార్యగా నిలుచుట వలన ఆమెకు సంతతి కలిగింది. యేసుక్రీస్తు అదే వంశావళిలో జన్మించటం జరిగింది. అంతటి గొప్ప ఆశీర్వాదము పొందుకోగలిగింది మోయాబీయురాలైన రూతు. ఎందును బట్టి అంటే అత్తగారు చెప్పిన అలంకారము తప్ప మరొక అలంకారం అలంకరించుకొనక అనుసరించుటను బట్టి. లోకానుసారమైన అలంకారం అలంకరించుకునేవారు ఏ విధంగా ఉంటారు అంటే ఎన్నెన్నో ఆడంబరాలతో నిలిచెడి వారిగా ఉంటారు. తగుమాత్రపు అలంకారము కాకుండా నగలు కానీ లేదా మేకప్లు కానీ హెయిర్ స్టైల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా విపరీత ధోరణిలో ఉంటున్నాయి. ఇవంతా మనము లోకంలో చూస్తూనే ఉన్నాం కదా. కానీ నేటి దినాలలో లోకస్తుల కంటే క్రైస్తవులు అనబడేవారే అత్యంత అధునాతనమైన అలంకారాలతో అలంకరించుకునే వారిగా ఉంటున్నారు. ఈ విచ్చలవిడి వస్త్రధారణను బట్టి యవనస్తులైన స్త్రీలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయినా కూడా వారిలో ఏ విధమైన మార్పు రావట్లేదు. వారి యొక్క తల్లిదండ్రులు కూడా వారిని ఖండించడి వారిగా కాక ప్రోత్సహించడి వారిగా ఉంటున్నారు. కేవలం యువతి మాత్రమే కాదు, స్త్రీలు కూడా అదే విధమైన అలంకారాన్ని పోలి ఉంటున్నారు. ఇదంతా కూడా విపరీతమైన ధోరణికి సంకేతముగానే ఉన్నది. కానీ ప్రభువుకు ఈ విధమైన అలంకారము ఎంత మాత్రము కూడా విలువైనదిగా ఎంచబడటలేదు. ఆయన దృష్టికి విలువైన అలంకారము ఏమై ఉన్నదంటే హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండాలి అని ప్రభువు చెప్తున్నారు. మీ హృదయంలో ప్రభువుకు స్థానం ఇవ్వాలి. ప్రభువునందు దీనత్వము కలిగి ఉండాలి. అది అక్షయాలంకారము. అట్టి అలంకారం కలిగి ఉండాలని ప్రభు నీ పట్ల నా పట్ల ఆలోచన కలిగి ఉన్నాడు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము. వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. లెస్సైన జ్ఞానము వివేచన అనేవి మనకి అలంకారముగా ఉండాలి. కానీ ఈ లోక అలంకారముల కొరకు మనము ప్రయాసపడే వారముగా ఉండకూడదు. ప్రభు దృష్టికి అంగీకార యోగ్యమైన అలంకారం కలిగి ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.